అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ సీఎం రేవంత్ రెడ్డి అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. గతంలో మనకు rythu bandhu వేశారు, ఈసారి రైతు భరోసా కోసం అయితే అందరం కూడా వెయిట్ చేస్తున్నాం. ప్రతి ఎకరానికి 7500 గతంలో హామీ ఇచ్చాం కాబట్టి హామీ ప్రకారం రైతుల ఖాతాలో డబ్బులు అయితే పడతాయని ఎట్టకేలకు CM Revanth Reddy good news అందించారండి. 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాలు, 15, 20 ఎకరాల వరకు ఉన్న వారందరికీ సీఎం రేవంత్ రెడ్డి తీపి కబురు అయితే చెప్పారు దసరా కానుకగా. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని ఎకరాల నుంచి ఎన్ని ఎకరాల వరకు పడే అవకాశాలు ఉంది, దాంతోపాటు రైతు భరోసా సంబంధించి అప్డేట్ ఏముంది, రైతు రుణమాఫీ, పీఎం కిసాన్ సంబంధించి ఈరోజు ప్రభుత్వ పథకాలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ కూడా అందించారనమాట. సో దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుందన్నమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి మనం చాలా కాలం నుంచి అయితే ఎదురు చూస్తున్నాం అనమాట. ప్రభుత్వం పోయిన నెలలో చెప్పింది మనకు అక్టోబర్లో వచ్చేసరికి మనకు డబ్బులు అయితే పడతాయని చెప్పేసి. సో మొత్తం మీద అయితే దసరా కానుకగా డబ్బులు అయితే వారి వారి ఖాతాలు అయితే వేస్తామని చెప్పారు. సో తెలంగాణలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన అయితే చేశారన్నమాట. ఇప్పటికే వీళ్ళకు మాత్రం ఏదైతే రైతు భరోసా సంబంధించి మొదటి విడత డబ్బులు అయితే వేయమని చెప్పేసి స్పష్టత ఇచ్చారనమాట. ఈసారి కౌలు రైతులు కూడా ఆశగా ఎదురు చూస్తున్నారు, మాకేమైనా డబ్బులు ఈసారి మరి దసరా పండుగ కానుక వస్తుందా, అదేవిధంగా భూమి లేని రైతు కూలీలకు కూడా డబ్బులు ఇస్తామన్నారు కదా, మరి ఏమన్నా వస్తుందని ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇక రైతులకు సంబంధించి గత ప్రభుత్వం rythu bandhu అమలు చేసింది, మరి ఈ ప్రభుత్వం వచ్చేసి రైతు భరోసానే ఇస్తుంది కదా. సో ఎప్పటి నుంచి ఏ తేదీ నుంచి ఎప్పటి వరకు అందిస్తుంది? ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకైతే శుభార్త చెప్పారనమాట. 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, 6 ఎకరాలు, 7 ఎకరాలు, 10 ఎకరాలు ఉన్న రైతులకైతే ఈరోజు మనకు మధ్యాహ్నం నుంచి అయితే డబ్బులు అయితే పడతాయని మొత్తానికి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. అది కూడా కొంతమందికి అయితే పడుతుందని చెప్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాలు అయితే ఉన్నాయి కాబట్టి అందరికీ ఒకేసారి అయితే విడుదల చేయడానికి కొన్ని టెక్నికల్ ఇష్యూలు అయితే ఏర్పడుతున్నాయి. సో మొత్తానికి తెలంగాణలో ఇప్పటికే రైతు రుణమాఫీ 3 దశల్లో కూడా అందరికీ అయితే డబ్బులు వేశాం, కానీ కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల మళ్ళీ కూడా 4వ దశకు అయితే రావాల్సి అయితే వచ్చింది. కాబట్టి అలా కాకుండా పూర్తి స్థాయిలో ఒకేసారి రైతు భరోసా 2024 సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం ముందుకు వచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు 25 జిల్లాల్లో అయితే ఈరోజు డబ్బులు అయితే పడతాయండి. అవి ఎందుకంటే టెస్టింగ్ కోసం అయితే ఇస్తున్నారన్నమాట. కొంతమందికి ఆల్రెడీ మీకు ఫోన్లకు కూడా మెసేజ్ అయితే వస్తాయి. ఈ మధ్యాహ్నం నుంచి స్పీడప్ అయి ఇక సాయంత్రం వరకు, రేపు పొద్దున వరకు అయితే డబ్బులు అయితే పడతాయి. ఎంత పడింది ఏందనేది మీకు మెసేజ్ అయితే వస్తుంది, ఎంత భూమి ఉంది. సో మీకు ఒకవేళ మెసేజ్ రాకపోయినా కూడా కంగారు అయితే పడొద్దు, ఎందుకంటే ప్రభుత్వం క్లియర్గా చెప్పింది, మేము ఇప్పటికే ఆ రైతుల నుంచి పూర్తి స్థాయిలో ప్రజల నుంచి ఇటు ప్రతిపక్షాల నుంచి కూడా ఒపీనియన్ అయితే తీసుకుంటున్నామని చెప్పేసి దీనికి సంబంధించి ఫైల్ అనేది రెడీ చేస్తున్నాం. కౌలు రైతులకు ఎలా ముందుకెళ్ళాలి, ఇక రైతు కూలీలకు ఇప్పుడు ఇచ్చేటువంటి గతంలో rythu bandhu అందరికీ అయితే వేయడం అయితే జరిగింది. దీనివల్ల అప్పనంగా 25,000 కోట్ల రూపాయలు అయితే ప్రజలు అంటే నిజమైన లబ్ధిదారులకు ఒక ఎకరం సాగు చేసే రైతు నిజంగా సాగు చేశాడు. కానీ వందల ఎకరాలు ఉన్నటువంటి శ్రీమంతులు ధనికులు 5 లక్షల రూపాయలు ఒక సంవత్సరానికి వస్తే వాళ్ళు ఇంకా ఉన్నత ధనికులు అయితే విలాసాలకు అయితే వాడుకున్నారు. సో మొత్తానికి మరి పండించిన పంటకు కూడా సరైన గిట్టుబాటు ధరలు అయితే రాక చాలా ఇబ్బందులు పడ్డారు. కాబట్టి అలాంటివి మేము గుర్తించుకొని దృష్టిలో పెట్టుకొని ఈసారి ఎవరైతే నిజంగా సాగు చేస్తారో ప్రతి ఎకరానికి 7500 రూపాయలు అయితే వేయడానికి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున భరోసా ఇచ్చాం కాబట్టి మేము అందరి ఖాతాలో వేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే స్పష్టం చేశారు. ఇందులో ప్రధానంగా కాంగ్రెస్ ప్రభుత్వం మూడైతే మారుతూ ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వ తీరును బట్టి మనకు సోషల్ మీడియాలో కావచ్చు పెద్ద ఎత్తున ప్రచారం కూడా జరుగుతుందన్నమాట. ఎట్టకేలకు ఈసారి రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకుంటామని చెప్పడం అయితే జరిగింది. సో తెలంగాణలో దసరా పండుగకు చాలా తక్కువ టైం ఉంది. గతంలో చెప్పారు మరి 6 గ్యారెంటీలకు సంబంధించి అప్లికేషన్ చేసుకోవచ్చు, అదేవిధంగా హెల్త్ కార్డులకు సంబంధించి రేషన్ కార్డులకు సంబంధించి కూడా మీరు అప్లికేషన్ చేసుకోవచ్చు అని చెప్పేసి మనకు ప్రభుత్వం అయితే క్లియర్ కట్గా చెప్పింది. ప్రస్తుతానికి మరి పూర్తి స్థాయిలో కూడా ఈ వారం అయితే వచ్చింది. దాదాపు ఇంకా 4-5 రోజులు అయితే ఈ వారం కూడా గడిచిపోతుంది. కాబట్టి ఇప్పటికే తెలంగాణలో ప్రభుత్వం CM Revanth Reddy green signal అయితే ఇచ్చారనమాట. నాకు ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ 3 తారీఖు అయితే వచ్చింది. 7 తారీఖు లోపు 5 రోజుల పని దినాలు పూర్తిగా ఏదైతే డిజిటల్ స్మార్ట్ కార్డు ఫ్యామిలీకి అయితే ఇవ్వనున్నారు. కాబట్టి దీనికి సంబంధించి రేషన్ కార్డును వాయిదా వేశారు. ఎందుకంటే ఈ కార్డులోనే అన్ని అందులో మనకు ఇంటికి వెళ్ళి ఇంటి నెంబరు, దాంతోపాటు ఆధార్ కార్డు నెంబరు, ఎంతమంది సభ్యులు ఉన్నారు, వారి కుటుంబ సభ్యులు అంగీకారంతో ఫ్యామిలీ ఫోటో, ఇండివిజువల్ ఒక ఫోటో, ఎవరైనా అత్త కోడలు కనుక ఉన్నట్లయితే కలిసి ఉన్నట్లయితే వారికి సంబంధించి వారి వివరాల ఆధారంగానే వారికి డేటాను ఎవరైనా మరణించినా కొత్త కార్డులు కావాలా ఏ రకంగా అనేది అన్ని పథకాలకైతే సమాచారం అందిస్తారనమాట. ఈ ఒక్క కార్డులోనే ప్రభుత్వం మనకు 6 గ్యారెంట్లు అంటే మహాలక్ష్మి పథకం 2500 రూపాయలు మహిళలకు, ఇదొక కార్డులోనే ఆ 500 రూపాయల గ్యాస్ సిలిండర్ రాని వారికి ఎక్కిస్తారు. దాంతోపాటు 200 యూనిట్ల జీరో కరెంట్ వస్తుందా లేదా దీనికి సంబంధించి ఇక పూర్తి స్థాయిలో ఇప్పుడు మనకు రైతు రుణమాఫీ అయింది కదా, కొత్తగా లోన్లు తీసుకోవాలనే ఈ కార్డుతోనే యూనిక్ ఐడి నెంబర్ 10 అంకెల నెంబర్ అయితే ఇవ్వనున్నారు. దాంతోపాటు రైతు భరోసా సంబంధించి డబ్బులు పడ్డాయా లేదా తెలుసుకోవడానికి బ్యాంకులో లోన్లు ఇవ్వాలన్నా ఏదన్నా దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో డోర్ టు డోర్ అధికారులు సర్వే చేసి సో మీరు అంటే కుటుంబంలో ఎంతమంది ఉన్నారు, ఎంత భూమి ఉంది, సో ఎలాంటి వాహనాలు కలిగి ఉన్నారు, దాంతోపాటు ఇలాంటి ప్రాపర్టీస్ కలిగి ఉన్నారు, అవన్నీ కూడా దీంట్లో అయితే ఎంటర్ అయితే చేస్తారన్నమాట. సో దీనికి సంబంధించి దీనివల్ల ఏమవుతుందంటే ప్రభుత్వం ట్యాక్స్ కట్టించుకోవడానికి అదేవిధంగా అన్ని రకాల ఈ యొక్క హెల్త్కి సంబంధించి కూడా హెల్త్ ప్రొఫైల్ని అయితే తయారు చేస్తారు. కాబట్టి మొత్తానికి 5 లక్షల నుంచి 10 లక్షలకి ఇస్తున్నారు. ఆధార్ కార్డుతో సంబంధం లేకుండా ఈ కార్డు కూడా ప్రస్తుతానికైతే ఇది పైలట్ ప్రాజెక్ట్ కింద 119 నియోజకవర్గంలో 238 పైలట్ అంటే గ్రామ ఒక నియోజకవర్గాన్ని, ఒక పట్టణాన్ని, ఒక గ్రామాన్ని అయితే సెలెక్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఇంటింటికే మీ అధికారులు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. సో మొత్తానికి రైతు రుణమాఫీకి సంబంధించి ప్రభుత్వం చెప్పింది ఏంటంటే పూర్తి స్థాయిలో కూడా ఇప్పటికే రుణమాఫీ కాని వారికి పెండింగ్ డబ్బులు ఏదైతే పడకుండా ఉన్నాయో ఇక 2 లక్షల ఆ పైన ఉన్నారో వారు మిత్తి కట్టకుండా వాళ్ళైతే కంపల్సరీ ప్రభుత్వానికి మిత్తి చెల్లించండి. మేము ముందుకు వచ్చి మరోసారి డేట్ అయినా అనౌన్స్మెంట్ అయితే చేస్తాం. ఇప్పటికే 5,50,000 మంది చిల్లర అయితే అర్హులు సాధించారన్నమాట. సో దీనికి సంబంధించి 5,000 కోట్ల రూపాయలు మేము ఆల్రెడీ సిద్ధం చేశాం. మీకు పూర్తి స్థాయిలో ఈ దసరా లోపు అయితే డబ్బులు అయితే వేస్తామనే విధంగా మంత్రి తుమ్మల నాగేశ్వర్ అయితే స్పష్టమైతే చేయడం అయితే జరిగిందండి. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఏదైతే మోదీ పైసలు అంటామో ఇది తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అయితే వస్తాయి కాబట్టి కేంద్రం నుంచి ప్రభుత్వం కీలకంగా సీఎం రేవంత్ రెడ్డికి ఇచ్చారన్నమాట ఆదేశాలు. ఎందుకంటే మీరు మీ రాష్ట్రాలకు సంబంధించి చాలామంది రైతులు ఈకేవైసీ చేసుకోవడం లేదు, దీనివల్ల గణనీయంగా సంఖ్య తగ్గిందని చెప్పేసి గతంలోనే రిపోర్ట్ వచ్చింది. అయితే గత మధ్యకాలంలో సీఎం ఆదేశాలతో ఈఓలు ఇక వాళ్ళకు డైరెక్ట్ ఎవరికైతే ఈకేవైసీ చేసుకోలేదు వాళ్ళకు ఈఓ గారు ఫోన్ చేశారు. ప్రస్తుతానికి అయితే అలాంటిది మరీ కొనసాగితే బాగుంటుంది. కానీ ప్రస్తుతానికి తెలంగాణలో 5 తారీఖు అక్టోబర్ అంటే దాదాపు 1-2 రోజుల్లో మన ఖాతాలో 6,000 రూపాయలు అయితే జమ అవుతాయి. ఎలాగంటే 16, 17 విడతలో 18 విడత పడకపోయినా ఈకేవైసీ చేసుకుంటే 3 విడత డబ్బులు కూడా గతంలో పడ్డాయి కాబట్టి ప్రస్తుతానికైతే రావడానికి అవకాశం ఉంది. ఒకవేళ మీకు 17 విడత డబ్బులు పడితే ఈసారి కనుక నేను ఈకేవైసీ చేసుకోకపోయినా నాకు డబ్బులు వస్తాయని చెప్పేసి ధీమాతో ఉండదు. ఎందుకంటే 18 విడతకు మీరు ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకున్నారని చెప్పేసి ఏవోని సంప్రదించినట్లయితే మీరు బ్యాంకు ఆధార్ కార్డు లింక్ అయిందా, లేదంటే పోస్ట్ ఆఫీసులో డబ్బులు పడుతున్నాయి, ఏదైనా టెక్నికల్ ఇష్యూలు ఉన్నాయి, ఎర్రర్లు ఉన్నాయి, అవన్నీ చూసి అయితే ఆ ఏఈఓకు అథారిటీ ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు ఆ వేలిముద్రల ద్వారా లేదంటే ఆధార్ కార్డును సంబంధించి ఏదైనా మిస్టేక్స్లు ఉన్నా కానీ పూర్తి స్థాయిలో ఈకేవైసీ చేసుకోవాలన్నమాట. ఇది ప్రతిసారి ప్రతి విడతకైతే చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. అప్పుడే మనకు 2000 పడతాయి. 5 తారీఖు అయిపోయిన తర్వాత పైసలు పడిపోతే మళ్ళీ ఇబ్బంది మనమే కదా పడాల్సింది. రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం అయితే ఎట్టకేలకైతే శుభవార్త చెప్పిందనమాట. ఎందుకంటే ప్రభుత్వం మేము ఈసారి గతంలో వచ్చినప్పుడు రైతు బంధు వేసాం, కానీ ఈసారి మేము రైతు భరోసాకే ప్లాన్ చేస్తున్నాం కాబట్టి సో మొత్తానికి కాస్త లేట్ అయినా కూడా అందరికైతే పడతాయి. దసరా లోపు పెద్ద ఎత్తున తెరపైకి మరో ప్రచారం జరుగుతుందన్నమాట. ఒకవేళ 10 ఎకరాలు కనుక సాగు చేస్తున్నట్టయితే వాళ్ళకు సెకండ్ విడతలో రావడానికి, అదేవిధంగా 5 ఎకరాల వరకు లిమిట్ అయితే పెట్టినట్లు ప్రభుత్వం తెలుస్తుంది. అందులో మొదటి దశగా 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు అవి కూడా ఒక రోజుకు 10 ఎకరాలు ఉన్న రైతులకు అందరికీ వేసి మరొక రోజు ఎవరికైనా పడకపోయినా టెక్నికల్ ఇష్యూలు వచ్చినా కూడా రేపు సార్ట్అవుట్ చేసుకోవాలనే విధంగా ప్లాన్ చేస్తున్నట్లు అధికారులు. దీనికి సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం అయితే ఆర్థిక శాఖకు 11,500 కోట్ల రూపాయలు అయితే ఉన్నట్లు, ఇంకా దీనికి సంబంధించి అధికారుల నుంచి మరొక 2 నుంచి 3 వేల కోట్ల రూపాయలు సిద్ధం చేయాలని సీఎం అయితే ఆదేశించినట్లు అప్డేట్ అయితే అందించారనమాట. సో మొత్తానికి ఎవరు కూడా కంగారు పడొద్దు, దసరా కానుక అయితే రాబోతున్నాయి. సో లేదంటే పెద్ద ఎత్తున అంటే కాంగ్రెస్ ప్రభుత్వం మూడును బట్టి మనకు పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతుంది. గతంలో వాళ్ళే చెప్పారు, ఎందుకంటే 5 ఎకరాలు పడతాయి, 10 ఎకరాలు పడతాయని చెప్పేసి చెప్పడం, ప్రస్తుతానికి తెర మీదకి 7.5 ఎకరాలు పడతాయని చెప్తున్నారు. సో మరొకటి చెప్తుంది ఏంటంటే దసరా రోజు అందరికీ కూడా ఒకేసారి రిలీజ్ చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తుందట. సో పెద్ద ఎత్తున అయితే ఆ పండుగ వాతావరణం రైతుల్లో కళ్ళల్లో ఆనందం చూడాలని సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నట్లు మొత్తం మీద అయితే పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతుంది. ఈసారి రేషన్ షాపులకు సంబంధించి బియ్యం అయితే అందిస్తున్నారు, కానీ సరుకులు అయితే ఇవ్వడం లేదంటే ఇస్తే బాగుండేది చాలామంది అనుకున్నారు. కానీ ఇప్పుడు అడిషనల్గా బతుకమ్మ కానుకగా మరి పండుగ అయితే వచ్చేసింది. దీనికి సంబంధించి గతంలో చీరలు అయితే ఇచ్చారు, ఇప్పటికైతే వాయిదా వేశారు. మొత్తానికి దీనికి బదులుగా మహిళలకు సంబంధించి 500 రూపాయలు నగదు బదిలీ చేస్తామనగా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. సో మొత్తం మీద అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డిజిటల్ సంబంధించి ఫ్యామిలీ కార్డు సర్వే అయితే జరుగుతుంది. మీకు మీ గ్రామానికి కావచ్చు, మీ పట్టణానికి అయితే వస్తారు కాబట్టి ఆల్రెడీ 3 తారీఖు స్టార్ట్ అయింది. సో దీనికి సంబంధించి ఆల్రెడీ గ్రామంలో అయితే డప్పు సాటింపు ఇస్తారు, లేదంటే ఆల్రెడీ అధికారులు వచ్చి అయితే మీకు చెప్తారు కాబట్టి సో మొత్తం మీద అయితే పూర్తి స్థాయిలో కూడా వారికి డేటాను అయితే అందించాల్సిందని చెప్పేసి ప్రభుత్వం అయితే ప్రజలందరికీ విజ్ఞప్తి అయితే చేసిందనమాట.